Telugu రాష్ట్రాల్లో ఇప్పుడు ఈ మొంథా తుఫాన్ గుబులు రేపుతుంటే తమిళనాడులో దీని ఎఫెక్ట్తో వర్ష బీభత్సం కొనసాగుతూనే ఉంది. చాలా ప్రాంతాలు ఇప్పటికే నీట మునిగాయి. తాగునీరు, ఆహారం లేక జనం సాయం కోసం ఎదురు చూపులు చూస్తున్నారు.
మోందా తుఫాను ప్రభావంతో తమిళనాడు రాష్ట్రాన్ని కుండపోత వర్షాలు చుట్టుముట్టాయి. గత కొద్ది రోజులుగా ఎడతెగకుండా కురుస్తున్న భారీ వర్షాలు రాష్ట్రంలో తీవ్ర వలయాన్ని సృష్టిస్తున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి వేలూరు జిల్లాలో వర్షాలు విలయం సృష్టించాయి. ఎగువ ప్రాంతాల నుంచి భారీ వరద నీరు వచ్చి చేరడంతో పాలారు నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. దీని కారణంగా చెరువులు నిండిపోయి ఆ వరద నీటితో అనేక గ్రామాలు, కాలనీలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. పలు చోట్ల ప్రధాన రహదారులపై నీరు నిలవడంతో రవాణా వ్యవస్థ స్తంభించిపోయింది. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి వరద నీరు భారీగా చేరడంతో ప్రజలు ఆహారం, తాగునీరు లేక తీవ్ర ఇబ్బందులు పడుతూ సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో వేలూరు, కాట్పాడి ప్రాంతాలు సహా జిల్లా అంతటా అధికారులు యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. మరోవైపు మోందా తుఫాను ప్రభావంతో రానున్న 2-3 రోజులు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. దీంతో అధికార యంత్రాంగం అప్రమత్తమై ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధంగా ఉంచింది.